Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ హాస్పిటల్కి వస్తాడు. ఇక డాక్టర్, రండి కార్తీక్, ఇప్పుడే శౌర్య ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్తో మాట్లాడాను. ఆయన శౌర్య రిపోర్ట్స్ అన్నీ చూసి మీతో మాట్లాడతానన్నారు. అవునా డాక్టర్, శౌర్యకేం ప్రమాదం లేదు కదా? కార్తీక్, చెప్పాను కదా సర్జరీ చేస్తే శౌర్య త్వరగా మనకి క్యూర్ అవుతుంది, లోపలికి వెళ్దాం పదా అని చెప్పి డాక్టర్ ఇంకా కార్తీక్ని తీసుకొని ఇక సర్జరీ స్పెషలిస్ట్ దగ్గరికి వస్తాడు. ఇక ఆ స్పెషలిస్టు ఎవరో కాదు, దీప ఒక బాబుని కాపాడిందే అతని తండ్రి. ఇక అతను చైర్లో కూర్చొని ఉంటాడు. కార్తీక్ నమస్తే డాక్టర్ అని అనగానే, ఇప్పుడే పేషెంట్ రిపోర్ట్స్ అన్నీ చూశాను, తనకి వెంటనే సర్జరీ చేయాలి. అవునా డాక్టర్, అయితే శౌర్యకి వెంటనే సర్జరీ చేయండి అని కార్తీక్ అంటాడు. ఇక ఆ డాక్టర్, చూడండి తన రిపోర్ట్స్ అన్నీ చూశాను, వీలైనంత త్వరగా మీరు హాస్పిటల్లో తనని జాయిన్ చేయించి తనని అబ్జర్వేషన్లో ఉంచితే తనకి కావాల్సిన ట్రీట్మెంట్ అంతా మేము అందిస్తాం. ఆ ట్రీట్మెంట్కి తన బాడీ సహకరిస్తే ఈ సర్జరీ చేయడానికి మాకు చాలా ఈజీగా ఉంటుంది. మీరు డబ్బులంతా అరేంజ్ చేసుకోండి అని చెప్పి డాక్టర్ అంటాడు. ఆ మాటలకి కార్తీక్, నేను డబ్బులు అరేంజ్ చేశాను, ఫైవ్ ల్యాక్స్ కట్టి ముందు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పారు కదా, నేను శౌర్యని టూ డేస్లో హాస్పిటల్లో జాయిన్ చేయిస్తాను. ఓకేనా డాక్టర్? సరే డాక్టర్, ఇక నేను కార్తీక్తో మాట్లాడతాను. చూడండి కార్తీక్, మీరు ఫైవ్ ల్యాక్స్ కట్టేసి టూ డేస్లో శౌర్యని హాస్పిటల్లో జాయిన్ చేయించండి. మిగతా అమౌంట్ని మీరు కట్టి సర్జరీకి అన్ని ఎక్విప్మెంట్స్ని మేము రెడీ చేసుకుంటాం, సరేనా? సరే డాక్టర్. శౌర్య మాత్రం ప్రాణాలతో ఉండాలి, శౌర్యకి ఏమీ కాకూడదు. చెప్తున్నాను కదా కార్తీక్, ఆయన ఇప్పటికీ ఇలాంటి సర్జరీస్ ఎన్నో చేశారు ఫారెన్లో. మన అదృష్టం కొద్దీ ఆయన ఇండియాకి షిఫ్ట్ అయ్యారు, అందుకే ఈ సర్జరీ ఆయన చేతుల మీదుగా జరుగుతుంది. సో నీ కూతురికి ఎటువంటి ప్రాబ్లం లేదు అని వెనకాలనే కార్తీక్ రెండు చేతులెత్తి దండం పెట్టి ఇక సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప ఇంటికి వచ్చి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అనసూయ, ఏంటి దీప ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏంటో ఆందోళనగా కనిపిస్తున్నావు? అత్తయ్య, అది కార్తీక్ బాబు ఈ మధ్య ఎందుకనో కంగారుగా కనిపిస్తున్నారు. కార్తీక్ బాబుని చూస్తుంటే ఏదో విషయాన్ని నా దగ్గర దాచిపెడుతున్నారని అనుమానంగా ఉంది. అలాగే శౌర్య ఆరోగ్య పరిస్థితి గురించి నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నట్టు అనిపిస్తుంది. నా మనసు ఎందుకనో ఈ మధ్య చాలా కంగారుగా ఉంది అత్తయ్య అని వెనకాలనే దీపకి శౌర్య గురించి అనుమానం వచ్చినట్టుంది. ఎలా అయినా దీని అనుమానాన్ని తుంపేయాలి. అవును దీప, ఎందుకే అలా ఆలోచిస్తావు? కార్తీక్ బాబు ఏం చేసినా మనందరి కోసమే చేస్తాడు. అలాంటి బాబు మీద అనుమానం ఎందుకు? అనుమానం కాదత్తయ్య, నాకెందుకనో శౌర్య గురించి ఏదో విషయం నా దగ్గర ఆయన దాచిపెడుతున్నాడు అనిపిస్తుంది. నా మాట నీకు అర్థమవుతుందా? ఒసే దీప, నువ్వు మరీ ఎంత పిచ్చిదాని వెంటే శౌర్య గురించి కార్తీక్ బాబు ఏం దాచిపెడతారు చెప్పు? అది కాదత్తయ్య, వారం రోజుల పాటు శౌర్యని ఆయనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంచుతానంటున్నారు. నాకేమీ అర్థం కావట్లేదు. ఇష్టం లేకపోయినా కార్తీక్ బాబు కోసం బలవంతంగా ఒప్పుకున్నాను. కానీ ఇదంతా ఏదో నా దగ్గర దాచిపెడుతున్నట్టు అనిపిస్తుంది. కార్తీక్ బాబు ఈ మాట చెప్పారంటే ఖచ్చితంగా శౌర్యని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అయి ఉంటుంది. ఈ విషయంలో నేను దీపకి అనుమానం రాకుండా ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పాలి. దీప, నా మాట విను, నువ్వే అనుమానాలు పెట్టుకోవద్దు. దీప, శౌర్య సంతోషంగా ఉండడం కోసమే కార్తీక్ బాబు అలా ఆలోచించుంటారు. దానికోసం ఎందుకు అనుమానాలు? ముందు ఆలస్యం అవుతుంది, వెళ్ళి వంట చేయి. మీ అత్తగారు భోజనం కూడా మధ్యాహ్నం సరిగ్గా తినలేదు, వెళ్ళు. అవునా అత్తయ్య, సరే అంటూ దీప ఇక వంట చేయడానికి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అనసూయ దీపకి అనుమానం వచ్చింది. కానీ నిజం తెలిస్తే చంటిదానికంటే ముందు దీని గుండె ఆగిపోతుంది అని అనసూయ బాధపడుతూ ఉంటే అప్పుడే శౌర్య అలాగే కార్తీక్ ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక కార్తీక్, అనసూయ గారు, దీప వంట చేస్తుంది బాబు, దీపకి మీ మీద అనుమానం వచ్చింది. దేని గురించి? మీరేదో విషయాన్ని దాచిపెడుతున్నారని, శౌర్య ఆరోగ్యం గురించి. చూడండి, ఎట్టి పరిస్థితుల్లోనూ శౌర్య ఆరోగ్యం గురించి దీపకి తెలియకూడదు. నాకు బాగా తెలుసు బాబు, చంటిదానికి ఏమైనా అయితే దీప తట్టుకోలేదని నాకు తెలుసు. అందుకే ఈ విషయం నేను దీపతో చెప్పలేదు అని వెనకాలే శౌర్య, ఏ విషయం గురించి నానమ్మ, నువ్వు దేని గురించి అమ్మతో చెప్పలేదు అంటున్నావు? ఒసేయ్, దేని గురించి కాదు. అవును కానీ నీ మెడలో ఈ కొత్త చైను ఎక్కడిది? ఇది నాన్న ఇచ్చాడు, నాన్నకి తన ఫ్రెండ్ ఇచ్చిందంట. ఇప్పుడు ఈ చైన్ నాన్న నాకు ఇచ్చాడు అని వెనకాలనే ఒక్కసారిగా అనసూయ ఈ చైన్ని ఎక్కడో చూశానే అని చెప్పి చైన్ని చేత్తో పట్టుకొని, ఇది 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 మీ నాన్నిచ్చాడంటావేంటే, ఇది మీ అమ్మది, మీ అమ్మ దీపది కదా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, అనసూయ గారు ఏమంటున్నారు మీరు? ఈ చైన్ దీపదా? అవును బాబు, ఈ చైన్ మా దీపదే, కావలస్తే చూడండి, ఇందులో నా నా తమ్ముడు ఫోటో అలాగే మా దీప చిన్నప్పటి ఫోటో ఉంటుంది అని చెప్పేసి ఇక ఆ చైన్కున్న డాలర్ని ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న కుబేర్ అలాగే దీప చిన్నతనం ఫోటో ఉంటుంది. అది చూసి కార్తీక్ షాక్ అవుతాడు. అంటే ఈ చైన్ మా దీపది బాబు అని వెనకాలే కార్తీక్ చాలా ఆనందపడిపోతాడు. అంటే చిన్నతనంలో నన్ను కాపాడింది దీప, దీపే నా భార్య అయిందా అని చెప్పేసి కార్తీక్ దీప దీప అంటూ కిచెన్లో ఉన్న దీప దగ్గరికి వెళ్తాడు. ఇక దీప, ఏమైంది కార్తీక్ బాబు, మీకేమైనా కావాలా అని వెనకాలే ఒక్కసారిగా కార్తీక్ దీపని గట్టిగా హగ్ చేసుకుంటాడు. దాంతో దీపకి ఏమీ అర్థం కాదు. కార్తీక్ బాబుకి ఏమైంది, ఎందుకు ఇలా నన్ను దగ్గరికి తీసుకున్నారు? కార్తీక్ బాబు కార్తీక్ బాబు అని వెనకాలే దీప, ఎందుకు ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టావు? నన్ను కాపాడిన నా ప్రాణదాతవి నువ్వే అని ఎందుకు నాతో చెప్పలేదు? ఎందుకు ఆ చైన్ చూసి కూడా, నా గతం తెలిసి కూడా ఎందుకు ఆ నీ మీ ప్రాణాలు కాపాడింది నేనే కార్తీక్ బాబు, మీరు వెతుకుతున్న ఆ అమ్మాయిని నేనే అని ఎందుకు నాతో చెప్పలేదు, చెప్పు దీప అని కార్తీక్ అడుగుతూ ఉంటే ఒక్కసారిగా దీప ఎమోషనల్ అయిపోతుంది. కార్తీక్ బాబుకి నిజం తెలిసిపోయిందా? అది కార్తీక్ బాబు, చెప్పు దీప, ఎందుకు నాతో నిజం చెప్పలేదు? కార్తీక్ బాబు, ఇప్పుడు మీతో నేనే నిజం చెప్పకుండానే మీరు నా మీద ఇంత అభిమానాన్ని, ఇంత ప్రేమని చూపిస్తున్నారు. అడగకుండానే నా జీవితంలో అన్ని సంతోషాలకి మీరు పునర్జన్మని ఇచ్చారు. ఇక ఈ విషయం కూడా తెలిసాక మీరు నన్ను ఇంకా ప్రేమిస్తారు. అందుకే మీతో చెప్పలేదు కార్తీక్ బాబు. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దగ్గర చేశాక, మీ ముఖంలో సంతోషాన్ని చూశాకే మీతో ఈ విషయాన్ని చెప్పాలనుకున్నాను. కానీ ఈ నిజం మీకు ముందే తెలిసిపోయింది. దీపా, నువ్వు నా కోసం ఆలోచిస్తావు నాకు తెలుసు దీపా, కానీ నాకెంత సంతోషంగా ఉంది తెలుసా? నన్ను చిన్నతనంలో కాపాడిన అమ్మాయిని ఎలా అయినా ఒక్కసారైనా కలవాలి అనుకున్నా. కానీ తనకి నేను ఖచ్చితంగా ఏదో ఒక సహాయం చేయాలి అనుకున్నా. కానీ అది నువ్వే అని తెలిసాక నాకెంత ఆనందంగా ఉంది తెలుసా దీపా. I love you Deepa అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా దీప అలా షాక్ అయి చూస్తూ ఉంటే ఇక కార్తీక్, ఏంటి అలా చూస్తున్నావు? నేను లవ్ you చెప్పింది చిన్నతనంలో నన్ను కాపాడిన అమ్మాయికి, నీకు కాదు అంటూ కార్తీక్ కావాలని ఇక దీపని కన్విన్స్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీపకేమీ అర్థం కాదు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే, ఏంటి దాసుగాడు చచ్చాడు అనుకుంటే కాశీగాడి ఇంట్లో మంచం మీద పడుకొని ఉన్నాడు. ఏ క్షణానైనా వాడికి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చాక ఖచ్చితంగా డైరెక్ట్గా ఇక్కడికి వస్తాడు. నా గురించి మొత్తం నిజాన్ని అందరి ముందు బయట పెట్టేస్తాడు. అలా బయట పెట్టకుండా ఉండాలి అంటే గ్రాని కొడుకు బ్రతకూడదు, చావాలి. ఎలా అక్కడున్న గ్రాని కొడుకుని నేను ఇక్కడి నుంచి ఎలా చంపుతాను? ఏదో ఒకటి చేస్తాను. రేపే ఉదయాన్నే వెళ్ళి ఎలా అయినా సరే గ్రాని కొడుకుని ప్రాణాలతో ఉండనివ్వను. అవును అని అనుకుంటూ ఉంటే అప్పుడే వెనుక ఉన్న దశరథ, ఏంటమ్మా జ్యోత్స్న ఆలోచిస్తున్నావు, దాసు గురించేనా అని వెనకాలే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి డాడీ ఏంటి నేను దాసు గురించి ఆలోచిస్తున్నానని ఎలా తెలుసుకున్నాడు అని చెప్పేసి, డాడీ నేను గ్రాని కొడుకు కోసం ఎందుకు ఆలోచిస్తాను, ఎందుకు అలా అడుగుతున్నారు మీరు? చూడమ్మా జ్యోత్స్న, దాసు ఒక మీ గ్రాని కొడుకే కాదు, నీకు బాబాయ్ కూడా అవుతాడు. అవును డాడీ, నాకు తెలుసు. మరి దేని గురించి ఎందుకంత ఆలోచిస్తున్నావు చెప్పు. నేను మన బిజినెస్ గురించి ఆలోచిస్తున్నాను డాడీ, అంతే. అంటే ఒక మనిషి ప్రాణాల కంటే నీకు బిజినెస్సే ముఖ్యం. దాసుని ఆ పరిస్థితిలో చూసి కూడా నువ్వు దాసు గురించి ఆలోచించట్లేదన్నమాట.
ఇదేంటి డాడీ ఇలా మాట్లాడితే అలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నేనేం చెప్పాలి? అది డాడీ, నేను బాబాయ్ కోసం కూడా ఆలోచించాను, కానీ ఆలోచించడం తప్ప మనం ఏం చేయగలం? నిజమే జ్యోత్స్న, నువ్వు చెప్పింది కూడా నిజమే. సరదా చూడు జ్యోత్స్న, ఎప్పటికైనా నిజం బయటపడుతుంది. దాసుకు అలాంటి పరిస్థితి ఎందుకొచ్చిందో ఖచ్చితంగా తెలుస్తుంది. ఆనాడు ఏం జరుగుతుందో దాని గురించి నేను బాగా ఆలోచించుకుంటాను అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డాడీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? దాసు గురించి డాడీకి నిజం తెలిసిందా? లేకపోతే డాడీ మాట్లాడే మాటలకి తప్పు చేశాను కాబట్టి నాకు అలా అనిపిస్తుందా? ఇంకా ఉదయం అవుతుంది. దాసుకి ఇంకా స్వప్న ఏమో టాబ్లెట్స్ కలిపి ఇక వాటిని తాగించడానికి లోపలికి వెళ్తుంది. అప్పుడే అక్కడ జ్యోత్స్న ఉంటుంది. ఒక్కసారిగా స్వప్న జ్యోత్స్నని చూసి షాక్ అవుతుంది. జ్యోత్స్న, నువ్వేంటి ఇక్కడ? ఎప్పుడొచ్చావు? అయినా మాకెవరికి కనిపించకుండా నువ్వేంటి మామయ్య గారి గదిలో ఉన్నావు? అది నాకు బాబాయ్ని చూడాలనిపించింది, అందుకే వచ్చాను. మరి మాకెవరికి కనబడకుండా దొంగలా ఇలా ఇక్కడికి వచ్చావు? అది నేను లోపలికి వచ్చేసరికి నువ్వు కిచెన్లో ఉన్నావు. కాశీ ఏమో ఏదో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. మీకెందుకులే చెప్పడమని బాబాయ్ని చూద్దామని లోపలికి వచ్చా. ఇప్పుడేంటి ఏదో తప్పు చేసినట్టు అలా నిలదీస్తున్నావేంటి? అది కాదు జ్యోత్స్న. ఏంటిదది? మావయ్య గారికి మెడిసిన్ వాటర్లో కలిపి తాగించాలి, అదే తీసుకొచ్చాను. నేను తాగిస్తానులే, నువ్వు వెళ్ళు. ఏంటి ఈ జ్యోత్స్నలో ఇంత మార్పు వచ్చింది? మా మావయ్య అంటే అస్సలు పడదు, ఇప్పుడేంటి ఇంత ప్రేమను చూపిస్తుంది అని స్వప్న ఇక బయటికి వచ్చేస్తుంది. ఇంతలోకి ఇక జ్యోత్స్న ఏమో ఆ గ్లాస్లోని వాటర్ తీసుకొని దాసు వైపు చూస్తూ, గ్రాని కొడుకు, నువ్వు బయటపడి నా గురించి నిజం చెప్పేస్తే నన్ను అందరూ చీడ పురుగులా చూస్తారు. నేను జీవితాంతం జైల్లో చిప్పకూడు తింటే ఆ దీప, నా శత్రువు దీప, కోట్ల ఆస్తికి వారసురాలై బావకి భార్యగా పిల్లల్ని కని సంతోషంగా ఉంటే నేను మాత్రం జైల్లో చిప్పకూడు తినాలా? అలా జరగకూడదంటే నువ్వు ప్రాణాలతో ఉండకూడదు. అందుకే నాకు తెలిసిన డాక్టర్తో మాట్లాడి నువ్వు చావడానికి ఇదిగో ఈ మెడిసిన్ తీసుకొచ్చా. దీన్ని వాటర్లో కలిపి నీకు తాగిస్తే నీ ప్రాణం పోయిన విషయం కూడా ఎవ్వరికీ తెలీదు. ఈ రోజుతో నీ ప్రాణం పోయినట్టే అని చెప్పేసి జ్యోత్స్న ఇక టాబ్లెట్స్ని తీసి ఆ వాటర్లో వేసి బాగా కలుపుతూ ఉంటుంది. ఇక అలా కలిపి ఆ వాటర్ని దాసుకి పెడుతూ ఉండగా ఒక్కసారిగా దాసు కళ్ళు తెరుస్తాడు. ఏంటి మళ్ళీ కళ్ళు తెరిచి మళ్ళీ నన్ను భయపెట్టాలని చూస్తున్నావా ఏంటి? నీకు కళ్ళు మాత్రమే తెరవగలవు, స్పృహలోకి రాలేవు కదా. నువ్వు ఈరోజు ఈ వాటర్ తాగి చావాల్సిందే అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే ఆ నీటిని తాగించబోతూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే దీప అక్కడికి వస్తుంది. ఇక జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. దాంతో జ్యోత్స్న, ఏ దీప, ఏం చేస్తున్నావు నువ్వు? నన్నెందుకు కొట్టావు? కొట్టడం కాదు, నిన్ను చీరేయాలి. నేనేం చేశాను?
ఏం చేసావా? బాబాయ్ ఇచ్చిన మెడిసిన్ వాటర్లో నువ్వేదో మెడిసిన్ కలిపావు, నా కళ్ళతో నేను చూశాను. ఏం చేస్తున్నావు నువ్వు? చెప్పవే, బాబాయ్ని చంపేయాలని చూస్తున్నావా? ఏంటి దీప చూసేసిందా? అమ్మో, అడ్డంగా దొరికిపోయేలా ఉన్నాను. ఏయ్, నీకేమైనా పిచ్చా? నేనెందుకు మా బాబాయ్ని చంపుతాను? నాకేం అవసరం? అయినా బాబాయ్ని ఏదైనా చేయాలని నేనెందుకు అనుకుంటాను? ఇక కాశీ స్వప్న, అక్క ఏమైంది ఏమైంది ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు? ఏమైందా? మీ దీపక్క నా చెంప పగలగొట్టింది. అవునా? ఏమైంది దీపక్క? ఎందుకు జోష్నక్కని కొట్టావు? కాశీ, జ్యోత్స్న బాబాయ్కి ఇచ్చే నే ట్యాబ్లెట్ వాటర్లో ఏదో మెడిసిన్ కలిపింది, అందుకే తన మీద నేను చేయి చేసుకున్నాను. ఏంటక్క? ఏ జ్యోత్స్న, నువ్వు ఎందుకు మెడిసిన్ కలిపావు? ఏమైంది మీ అందరికీ? ఎందుకలా నన్ను అందరూ అనుమానిస్తూ మాట్లాడుతున్నారు? నేను బాబాయ్కి వాటర్లో కలిపింది మంచి మెడిసినే, బలానికి సంబంధించిన బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్. ఇదిగోండి ఈ షీట్ తీసుకొచ్చాను. నేను రాత్ర ఈ దీని గురించి డాక్టర్తో మాట్లాడితే ఆయనకి బలం సరిపోదు కాబట్టి ఈ ట్యాబ్లెట్ కూడా ఇవ్వండి మంచిదని అన్నారు. అందుకే ఇలా కలిపాను. దానికి మీరందరూ కలిసి నేనేదో తప్పు చేసిన దానిలాగా ఈ దీప నన్ను కొట్టడం, మీరందరూ నిలదీయడం, అనవసరంగా గ్రాని కొడుకు కోసం నేను ఇంటికి వరకు వచ్చాను చూడు, నాది తప్పు అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కా దీప, సారీ కాశీ, జ్యోత్స్న అలా చేసేసరికి ఏదో జరిగిందని భయపడ్డాను. దీపక్క, ఇందులో నీ తప్పేముంది? నాన్న మీద ప్రేమతోనే నువ్వు అలా చేశావు అని వెనకాలనే కాశీ కళ్ళల్లోంచి నీళ్లు వస్తాయి. ఇక స్వప్న, కాశీ మావయ్య చూడు కళ్ళు తెరిచారు, అలాగే కళ్ళల్లోంచి నీళ్లు కూడా వస్తున్నాయి. అంటే మావయ్యకి మనం మాట్లాడేదంతా అర్థమవుతుంది. నానా నానా మీరు త్వరగా కోలుకోండి నానా అంటూ కాశీ ఇక ఎమోషనల్ అవుతాడు. ఇక దీప జ్యోత్స్నని చూస్తుంటే ఖచ్చితంగా ఏదో అనుమానంగా ఉంది. జ్యోత్స్న ఏదో చేస్తుంది, అదేంటో తెలుసుకుంటాను అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన పారిజాతం హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడే సుమిత్ర, అత్తయ్యగారు జ్యోత్స్నని చూసారా మీరు? చూడలేదు జో సుమిత్ర. ఏ ఎందుకలా అడుగుతున్నావు? అదేమైనా చిన్నపిల్ల ఏంటి? అది కాదు అత్తయ్యగారు, జ్యోత్స్న ఈ మధ్య ఎందుకనో తేడాగా కనిపిస్తుంది, అందుకనే. అవును, సుమిత్ర చెప్పినట్టు దాసుగాడికి అలా జరిగినప్పటి నుంచి జ్యోత్స్నలో ఏదో మార్పు కనిపిస్తుంది. ఎందుకనో ప్రతిదానికి భయపడుతుంది. ఏమై ఉంటుంది? తన కన్నతండ్రికి అలా జరిగిందని లోలోపల కుమిలిపోతుందా? అందుకే అది అలా దిగులుగా కనిపిస్తుందా అని పారిజాతం అనుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. రాగానే జ్యోత్స్నని చూస్తున్న పారిజాతం, జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళావే? మీ అమ్మ నీ కోసం కంగారు పడుతుంది. నేనేనా చిన్నపిల్ల ఇంటి తప్పడిపోవడానికి? అందరూ నా గురించి కంగారు పడటానికి అందరికీ నేను అలసైపోయాను అని జ్యోత్స్న కోపంగా పైకి వెళ్తుంది. ఇక వెనకాలే పారిజాతం, ఏమైందే, ఎందుకు అలా ఉన్నావు? మీ నాన్నకు అలా అయిందని బాధపడుతున్నావా?
అవును, అందుకే ఈ టెన్షన్ అంతా నాకు. టెన్షన్ ఏంటి అసలు ఏమైంది నీకు? గ్రానీ, నీతో నేను చెప్పలేను. నీ కొడుకు వల్లే నా టెన్షన్ మొదలైంది. వాడు ప్రాణాలతో ఉండి నన్ను భయపెడుతున్నాడు. వాణ్ణి ఎలా చంపాలో అర్థం కావట్లేదు. సమయానికి దీప వచ్చి నా ప్లాన్ అంతా నాశనం చేసింది. ఛీ, వాడెప్పుడు స్పృహలోకి వచ్చి ఎప్పుడు నిజం చెప్తాడోనని చాలా టెన్షన్గా ఉంది. ఎట్టి పరిస్థితులను వాడు స్పృహలోకి రాకూడదు. అవును అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక ఇంతలోకి దాసు ఒక్కసారిగా స్పృహలోంచి బయటకొచ్చి ఇక లేచి కూర్చుంటాడు. ఇక వెంటనే జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటాడు. జ్యోత్స్న, వస్తున్నాను. కన్న తండ్రి నన్ను చూడకుండా నా తలపైన కొట్టి నన్నే చంపాలని చూశావు. నిన్ను వదిలిపెట్టను. ఇప్పుడే ఆ ఇంటికి వచ్చి శివనారాయణతో దీప మీ ఇంటి వారసురాలని, నువ్వు నా కూతురువని, నన్ను చంపాలని కూడా చూసావని అందరితో చెప్పేస్తాను. వస్తున్నాను అంటూ దాసు చాలా ఆవేశంగా ఇంట్లోంచి బయలుదేరుతూ ఉంటే ఇక స్వప్న వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. కాశీ ఏమో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే దాసు ఇంట్లోంచి బయటకు వస్తాడు. వాళ్ళిద్దరూ కూడా దాసుని చూడరు. ఇక దాసు అయితే చాలా ఆవేశంగా దశరథ ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక ఇంతలోకి దశరథ అలాగే సుమిత్ర హాల్లో ఉంటారు. అప్పుడే అక్కడికి దాసు వస్తాడు. దాసు, ఇప్పుడు నీకెలా ఉంది? నీ ఆరోగ్యం బాగానే ఉందా అని దశరథ అలాగే సుమిత్ర దాసుని చూసి చాలా సంతోషపడతారు. ఇక దాసు, నాకు బాగానే ఉందన్నయ్య, కానీ మీతో ఒక విషయం చెప్పాలి. దేని గురించి దాసు? అయినా ఇప్పుడెందుకు ఈ టైంలో వచ్చావు? తలకి కట్టు కూడా ఇంకా మానలేదు, అప్పుడే ఎందుకు వచ్చావు? అప్పుడే పారిజాతం శివనారాయణ కూడా ఇంటికి వస్తారు. ఒక్కసారిగా ఆ పరిస్థితిలో చూసి, ఒరే దాసు, ఒరే దాసు, ఎలా ఉందిరా ఇప్పుడు నీకు అని చెప్పేసి ఇక వెంటనే దాసు దగ్గరికి వచ్చి పారిజాతం, ఒరే దాసు, నీకు బాగానే ఉంది కదా, నీకేం కాలేదు కదా? నాకు బాగానే ఉందమ్మా. జ్యోత్స్న ఎక్కడా? జ్యోత్స్న పైనుందిరా. ఏంట్రా నా మనవరాలతో నీకేంటి పని అని శివనారాయణ అంటాడు. జ్యోత్స్న అంటూ గట్టిగా దాసు పిలవడంతో నిద్రపోతున్న జ్యోత్స్న ఒక్కసారిగా ఉలిక్కి పడి లేస్తుంది. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు. దాసుగాడి గొంతులా ఉంది. అవును, ఆ గ్రాని కొడుకు వాయిసే. వాడి స్పృహలోకి వచ్చేసి ఇంటికి డైరెక్ట్గా వచ్చేశాడా, అందుకే అలా పిలుస్తున్నాడా అంటూ జ్యోత్స్న పరుగు పరుగున వస్తే ఒక్కసారిగా దాసుని చూసి షాక్ అయిపోతుంది. ఇక రా, ఎక్కడ అలా చూస్తున్నావేంటి? చచ్చాననుకున్నావా? ఇక్కడికి రాలేననుకున్నావా? ఇక జ్యోత్స్న పరుగు పరుగున అక్కడికి వస్తుంది. ఏంట్రా ఇంటికొచ్చి నా మనవరాల మీదే దబాయిస్తున్నావు అని శివనారాయణ అంటాడు. ఇక దశరథ, నాన్న దాసు జ్యోత్స్నని దబాయించట్లేదు. ఈరోజు దాసు ఈ పరిస్థితిలో ఉన్నాడంటే కారణం జ్యోత్స్ననే అని మనసులో అనుకుంటాడు. ఇక దాసు, దశరథన్నయ్య, సుమిత్ర వదిన, మీ అందరితో ఈరోజు నిజం చెప్పడానికే వచ్చాను. ఇక జ్యోత్స్న, అది కాదు ప్లీజ్ చెప్పొద్దు చెప్పొద్దు అంటూ జ్యోత్స్న పక్క నుంచి సైకిల్ చేస్తూ ఉంటే ఇక దాసు, చూడండి వదిన, అన్నయ్య, మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, మీ కూతురు కాదు, శివనారాయణ గారి మనవరాలు కాదు. ఏం మాట్లాడుతున్నావు దాసు? అవునన్నయ్యా, ఈ నిజం చెప్పడానికి నేను రెండు మూడు సార్లు మీ ఇంటికి వచ్చాను. కానీ ఈ నిజాన్ని చెప్పకుండా జ్యోత్స్న నా నోరు మూయించేసింది. కానీ ఈరోజు ఈ నిజం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఏంట్రా దాసు నువ్వు అంటుంది? అవును. ఏంటి ఒరే దాసు, పిచ్చి పట్టి మాట్లాడుతున్నావా? ఆగమ్మా, ఆనాడు పాతికేళ్ల క్రితం నా కోసం నువ్వు ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకున్నావు. కానీ ఈరోజు నన్నే నీ మనవరాలు చంపాలని చూసింది. నా తలకి అయిన గాయం ఎవరి వల్ల జరిగిందో తెలుసా? నా కూతురు వల్ల, నా కన్న కూతురు వల్ల అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక దశరథ అంటే దాసు చెప్పాలనుకున్న నిజం ఇదా, అందుకే జ్యోత్స్న దాసుని తలపై కొట్టిందా అని అనుకుంటాడు. ఇక శివనారాయణ, ఏంట్రా తలకి దెబ్బ తగిలేసరికి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా? లేదు సార్, ఇప్పుడు నేను మాట్లాడేదంతా పచ్చి నిజం. పాతికేళ్ల క్రితం మా అమ్మ మీ వారసురాల్ని మార్చి నా కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టి మీ కూతురని చెప్పింది. మీ కూతురు మీ వారసురాలు జ్యోత్స్న కాదు, దీప అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దాసు, ఈ విషయం మీతో చెప్పేస్తానన్న భయంతోనే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ మనవరాలు కాదు, మీ కూతురు కాదు. దీపే ఈ ఇంటి వారసురాలు, దీపే మీ కూతురు. అవును, మా అమ్మ ఆనాడు మీ వారసురాల్ని చంపామని కబేలాకి ఇచ్చింది. కానీ వాడు చంపకుండా ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ దీపని పెంచుకున్నాడు. దీప ఈరోజు ఇలాంటి దుస్థితిలో ఉండడానికి కారణం మా అమ్మ. దీప ఇప్పుడు రోడ్డు పాలు అవటానికి కారణం నా కూతురు. ఈ నిజాన్ని బయట పెట్టకుండా ఉండడం కోసం నన్ను ప్రాణాలు కూడా తీసింది. కానీ దీప నేనెవరో తెలియకుండానే నా కొడుకుని కాపాడింది. ఆనాడు జ్యోత్స్న తనని చంపాలనుకుందని తెలియక జ్యోత్స్నని కూడా కాపాడింది. అంత గొప్పది ఈ ఇంటి వారసురాలు అని మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ జ్యోత్స్న చెంప పగలు కొడతారు. వెంటనే పోలీసులకి ఫోన్ చేసి జ్యోత్స్నని అరెస్ట్ చేయించమని చేయిస్తానని దశరథ అంటాడు. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటే don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్.